రాష్ట్రంలో మరో భారీ విద్యుత్ ప్రాజెక్టు ఏర్పాటు కానుంది. దాదాపు 7,000 ఎకరాల్లో 9,000 కోట్ల పెట్టుబడితో అతిపెద్ద హైబ్రిడ్ పవర్ ప్రాజెక్టు ప్రారంభానికి రంగం సిద్ధమవుతోంది. ఇప్పటివరకు సౌర, పవన, థర్మల్ ఇలా విద్యుత్ ప్రాజెక్టులను విడివిడిగానే ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఒకే చోట సోలార్, పవన విద్యుత్ ఉత్పత్తి జరిగేలా కర్నూలు, కడప జిల్లాలో ఈ ప్రాజెక్టును ప్రారంభించడానికి రెండు కంపెనీలు సంసిద్ధత వ్యక్తం చేస్తున్నట్లు తెలిసింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద హైబ్రిడ్ పవర్ ప్రాజెక్ట్ అవుతుందని భావిస్తున్నారు. అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతులున్న జనరల్ ఎలక్ట్రికల్ కంపెనీ, మరో కంపెనీ సంయుక్తంగా దీన్ని ఏర్పాటుకు ముందుకొచ్చినట్లు తెలిసింది. దీనికి అవసరమైన భూమిని కూడా ఆయా కంపెనీలే సమకూర్చుకుంటాయి. అయితే దాని మధ్యలో ప్రభుత్వ భూమి ఉంటే అది మాత్రం ఇవ్వాల్సి ఉంటుందనే దిశగా చర్చలు జరుగుతున్నాయని సమాచారం. ఈ ప్రాజెక్టు ప్రభుత్వం సూత్రప్రాయంగా ఆమోదం తెలిపినట్టే పెట్టుబడి పెట్టేందుకు ఆ కంపెనీలు సిద్ధంగా ఉన్నాయని సమాచారం. ఇది అత్యంత భారీ ప్రాజెక్టు కావడంతో cm chandrababu స్వయంగా దీనిపై దృష్టి పెట్టారని తెలిసింది. ఇంత భారీ ప్రాజెక్టు ఏర్పాటైతే కడప, కర్నూలు జిల్లాల అభివృద్ధికి మరింతగా ఉపయోగపడే అవకాశం ఉంటుందని చెబుతున్నారు. కర్నూలు జిల్లా ఆవుకు, కడప జిల్లా మైలవరం ప్రాంతాల్లో దీని ఏర్పాటుకు సదరు కంపెనీలు సుముఖత చూపించాయని సమాచారం. ఈ ప్రాజెక్టుపై రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం తీసుకోనుందని సమాచారం. యూట్యూబ్లో అనేక ఛానల్స్ ఉన్నాయి, కానీ ఇంతగా పొలిటికల్ అప్డేట్లను, ఎనాలిసిస్లను టైంకి మీకు అందించే ఛానల్ మనది మాత్రమే. అసలు మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. ఈ వీడియో అనే కాదు, మన ఛానల్లో ఏ వీడియో బాగుంది అనిపించినా మీలాగా పొలిటికల్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో షేర్ చేసుకోండి. షేర్ బటన్ నొక్కి వెంటనే షేర్ చేసేయండి. మీకు ఇష్టమైన నాయకుడిని సపోర్ట్ చేయడానికి యూట్యూబ్ కంటే గొప్ప ప్లాట్ఫారం ఏదీ దొరకదు. అందుకే ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి లైక్ కొట్టి మీ ఫేవరెట్ లీడర్కి మీ సపోర్ట్ ఇవ్వండి. కామెంట్స్లో ఆ లీడర్ ఎవరో అందరికీ చెప్పండి. మీరు కామెంట్లు ఇచ్చే అభిప్రాయంతో మీరు సపోర్ట్ చేసే పార్టీకి, మీరు సపోర్ట్ చేసే నాయకుడికి గొప్ప సేవ చేస్తున్నట్టే. అందుకే లైక్, కామెంట్లు అస్సలు మర్చిపోకండి.